నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో బాలిక హత్యాచార ఘటనపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. 10 రోజులు గడుస్తున్నా బాలిక ఆచూకీ ఇంకా తెలియడం లేదు. బాలికను చంపిన తర్వాత కాలువలో పడేశామని మైనర్ బాలురు చెప్పడంతో సర్చింగ్ ఆపరేషన్ చేపట్టిన అధికారులు ఇప్పటి వరకు బాలిక మృతదేహాన్ని కనిపెట్టలేకపోయారు. ఈ క్రమంలో బాలిక మృతదేహం విషయంలో మైనర్ బాలురు వాళ్ళ తల్లిదండ్రులు చెబుతున్న మాటలు పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. నిజం నిగ్గు తేలడం లేదు, మిస్టరీ వీడడం లేదు. కనిపించకుండా పోయిన చిన్నారి ఏమైందో తెలియట్లేదు. 8 ఏళ్ల మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడి అనంతరం హత్య చేసినట్లుగా చెప్పిన మైనర్ నిందితులు ఆ బాలిక మృతదేహం కాలువలో పడేసినట్లుగా పోలీసులు విచారణలో చెప్పారు. దీంతో పోలీసులు కాలువలో అణువణువు వెతికినా బాలిక మృతదేహం మాత్రం దొరకలేదు. నిందితులు అబద్ధం చెప్పారా, లేక బాలిక మృతదేహాన్ని కాలువలోకి జలచరాలు తినేశాయా, లేక బాలికను ఓ చోట హతమార్చి మరో చోట వేసినట్లుగా నిందితులు నాటకాలు ఆడుతున్నారా? ఇదే ఇప్పుడు పోలీసులకు పెద్ద చిక్కుముడిగా మారింది. బాలికకు క్షుద్ర పూజలకు బలిచ్చారంటూ మరోవైపు వదంతులు గుప్పమంటున్నాయి. అసలు నిజం ఏంటి అన్నది అంతుపట్టడం లేదు. ఎన్నో కఠిన కేసులను తమదైన స్టైల్లో అలవోకగా ఛేదించిన ఉమ్మడి కర్నూలు జిల్లా పోలీసులకు ఈ కేసు ఓ అగ్ని పరీక్షగా మారింది. నిందితులు పూర్తిగా మైనర్ బాలురు కావడంతో పాప ఆచూకీ క్లారిటీగా కనిపెట్టడంలో ఆలస్యం అవుతోందన్న ప్రచారం సాగుతోంది. మొదటిగా ముచ్చుమర్రి లిఫ్ట్ జలాల్లో స్థానికులు గజ ఈతగాళ్ల సాయంతో పోలీసులు ముమ్మరంగా గాలించినా ఫలితం లేకుండా పోయింది. దీంతో రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ నుంచి అనుభవజ్ఞులైన సిబ్బందిని రప్పించి గాలింపు చర్యల్ని ముమ్మరం చేశారు. అత్యాధునిక బోట్లతో పాటు అండర్ వాటర్ కెమెరాలతో గాలింపును చేస్తున్నా ఆశించిన ఫలితం కనపడలేదు. అయితే ఈ విషయం ప్రభుత్వం సీరియస్గా స్పందించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రులు లోకేష్, అనిత కేసును త్వరగా ఛేదించాలని పోలీసులను ఆదేశించారు. దీంతో కర్నూలు రేంజ్ డీఐజీ విజయరావు రంగంలోకి దిగారు. తానే స్వయంగా కేసును దర్యాప్తు చేస్తున్నారు. మైనర్ బాలురతో సీన్ రీకన్స్ట్రక్షన్ చేయించారు. అయితే మైనర్ బాలురు మళ్లీ రూట్ మార్చడంతో పోలీసులు తలలు పట్టుకున్నారు. బాలిక అదృశ్యం కేసులో అదే గ్రామానికి చెందిన నలుగురు మైనర్ బాలురతో పాటు వారిని కన్నవారిని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. బాలిక మృతదేహం కాలువలో పడినట్లుగా నిందితులు చెప్పడం, వారి మాటలు నమ్మి రోజుల తరబడి కాలువను కిలోమీటర్ల మేరకు పోలీసులు జల్లెడ పట్టడం జరిగింది. అయినా బాలిక మృతదేహం లభ్యం కాలేదు. దీంతో అనుమానం వచ్చిన పోలీసులు మైనర్ నిందితులను మళ్లీ విచారణ చేశారు. ఈసారి కాలువను వదిలి గ్రామ శివారు ప్రాంతాల వెంట వెతికారు. సమీప గ్రామాల్లోని శ్మశానాల్లో సోదాలు చేశారు. కానీ ఫలితం శూన్యం. మైనర్ బాలికపై అత్యాచారం, ఆపై హత్య వరకు మైనర్ల పాత్ర ఉందని, మృతదేహం మాయం చేయడంలో వారి తల్లిదండ్రుల పాత్ర కూడా ఉందన్న ఓ ప్రాథమిక నిర్ధారణకు వచ్చినట్లుగా తెలుస్తోంది. దీంతో వారిని మరోసారి విచారించినా ఎలాంటి ఫలితం లేకుండా పోయింది.
మరోవైపు పాప అదృశ్యమై 10 రోజులు కావస్తోంది. గత 4 రోజుల నుంచి నిరంతరాయంగా కురుస్తోన్న వర్షం దర్యాప్తునకు ఆటంకంగా మారింది. హత్యకు సంబంధించిన ఆధారాలు మాసిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇక బాలికను క్షుద్ర పూజలో బలిచ్చారనే వదంతులు వ్యాపించిన నేపథ్యంలో ఈ కోణంలో కూడా దర్యాప్తు సాగుతోంది. నందికొట్కూరు నియోజకవర్గంతో పాటు కృష్ణానది ఏటి అవతల ప్రాంతంలో జరిగే క్షుద్ర పూజలపై వాటిని నిర్వహించే వ్యక్తుల మీద కూడా పూర్తి స్థాయిలో పోలీసులు దృష్టి పెట్టినట్లుగా తెలుస్తోంది. ఇక ఈ కేసు మిస్టరీని ఛేదించేందుకు ఓ ప్రైవేట్ బృందం కూడా రంగంలోకి దిగి దర్యాప్తు చేస్తోందన్న ప్రచారం లేకపోలేదు. ఇదిలా ఉంటే కేసు కొద్ది కొద్దిగా జటిలంగా మారిన తరుణంలో నిందితులు సమీప బంధువుల ఊరు విడిచి వెళ్లిపోయే ప్రయత్నం చేస్తున్నారు. సుమారు హత్య జరిగి 10 రోజులు కావస్తున్న బాలికకు సంబంధించిన ఎలాంటి సమాచారమూ లభ్యం కాలేదు. దీంతో విచారణ ప్రాథమిక స్థాయి నుంచి మళ్లీ మొదలు పెట్టనున్నారు. ఈ కేసును నిగ్గు తేల్చడంలో పోలీసులు విఫలం కావడం పట్ల ప్రజా సంఘాలు భగ్గుమంటున్నాయి. న్యాయస్థానంతో పాటు కేంద్ర రాష్ట్ర మానవ హక్కుల సంఘాలకు ఫిర్యాదు చేసేందుకు కొందరు సిద్ధమవుతున్నారు. కేసు విషయంలో నిందితులు వారి కుటుంబ సభ్యులు సహకరించడం లేదని తెలుస్తోంది. దీంతో కేంద్ర దర్యాప్తు బృందం చేత విచారణకు ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. మరి ఇంతటి ఒత్తిడి ఉన్న ఖాకీల మౌనం దేనికి సంకేతం అన్న ప్రశ్నకు సమాధానం లేదు. ప్రభుత్వ పరిహారం మాత్రం ప్రకటించింది. కానీ పాప ఆచూకీ ఎందుకు కనుగొనలేకపోయిందని ప్రశ్నిస్తున్న వారికి సమాధానం చెప్పేవారే లేరు. పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేస్తేనే వాస్తవాలను బయటకి వస్తాయని చిన్నారి ఆచూకీ తెలుస్తుందని చాలా మంది చర్చించుకుంటున్నారు. కానీ ఇదే విధమైన దర్యాప్తు సాగితే ఎప్పుడు కనుక్కుంటారో, అసలు కనుక్కుంటారా లేదా అన్న సందేహాలతో అందరూ ఎదురు చూస్తున్నారు.